మనం దేవరహస్యాల్లో పంచభూత స్థానాలైనటువంటి జల, ఆకాశ, అగ్ని, పృథివీ, వాయుస్థానముల యందే దేహాలను చెప్పుకున్నాం. స్థూల దేహము, సూక్ష్మదేహము, కారణదేహము, మహాకారణము, కైవల్యాలను చెప్పుకున్నాం. అలాగే అవస్థలను కూడా ఈ పంచభూత స్థానాలందే చెప్పుకున్నాం. అలాగే విశ్వ, తైజస, ప్రాజ్ఞ, కూటస్థ సాక్షులను కూడా ఈ పంచభూత స్థానాలందే చెప్పుకున్నాం. సత్వ, రజో, తమో గుణ, శుద్ధ సాత్విక గుణాతీతములను కూడా ఈ పంచభూత స్థానాలందే చెప్పుకున్నాం. అకార, ఉకార, మకార, అర్ధమాత్రిక ప్రణవాతీతములతో కూడినటువంటి ఓంకారాన్ని కూడా ఈ పంచభూతాల యందే చెప్పుకున్నాం. మనసు, బుద్ధి, అహంకారము, తెలివి, ప్రత్యేగాత్మలను కూడా ఇక్కడే చెప్పుకున్నాం. అలాగే విష్ణువు, బ్రహ్మ, రుద్రుడు, పరబ్రహ్మ, పరమాత్మలను ఇక్కడే చెప్పుకున్నాం. అలాగే ప్రత్యేగాత్మ, పరమాత్మ, శుద్ధ బ్రహ్మములను కూడా ఎక్కడో చెప్పుకున్నాం. పంచ ప్రాణములను చెప్పుకున్నాం, పంచపీఠాలను చెప్పుకున్నాం, పంచవేదాలను చెప్పుకున్నాం, పంచవాక్కులను చెప్పుకున్నాం, సద్యోజాత ముఖములను చెప్పుకున్నాం, పంచాక్షరిని చెప్పుకున్నాం. అష్టాక్షరిని కూడా ఈ పంచస్థానముల పంచభూత స్థానముల యందే గతంలో మనం నిరూపించుకున్నాం. ఈరోజు చక్రములను పంచభూత స్థానముల యందే నిరూపించుట అంటే మణిపూరక చక్రమును జలస్థానమైనటువంటి నోటి దగ్గర, స్వాధిష్టాన చక్రమును ఆకాశస్థానమైనటువంటి చెవి దగ్గర, అనాహత చక్రమును అగ్నిస్థానమైనటువంటి నేత్రము దగ్గర, మూలాధార చక్రమును మహాకారణ స్థానము శ్వాస సంచరించే స్థానమైనటువంటి పృథివీ స్థానము దగ్గర, విశుద్ధ చక్రమును కంఠస్థానము దగ్గర, అలాగే సహస్రార చక్రమును నోటి వద్ద చెప్పుకున్నాం. ఇలా చక్రములను కూడా ఇక్కడే చెప్పుకున్నాం. ఈరోజు చతుర్విధ పురుషార్థములను కూడా పంచభూత స్థానముల యందే నిరూపిస్తూ ధర్మాన్ని స్థూల శరీర స్థానమైనటువంటి నోటి వద్ద, కామమును ఆకాశస్థానమైనటువంటి చెవి దగ్గర, అర్ధాన్ని అగ్నిస్థానమైనటువంటి నేత్రము దగ్గర, మోక్షాన్ని పృథివీ స్థానము శ్వాస సంచరించే స్థానమైనటువంటి ముక్కు దగ్గర గురువులు నిరూపిస్తారు. అలాగే అరిషడ్వర్గములలో క్రోధాన్ని నోటి దగ్గర, కామాన్ని చెవి దగ్గర, లోభాన్ని నేత్రము దగ్గర, మోహమును ముక్కు దగ్గర శ్వాసించే సంచరించే స్థానము దగ్గర చెప్తారు. అలాగే జలలింగము జంబుకేశ్వరాన్ని నోటి వద్ద, ఆకాశలింగము చిదంబరాన్ని ఆకాశస్థానమైనటువంటి చెవి దగ్గర, అగ్నిలింగము అరుణాచలాన్ని కారణస్థానమైనటువంటి నేత్రము దగ్గర, పృథివీలింగాన్ని కంచి స్థానము పృథివీ స్థానమైనటువంటి శ్వాస సంచరించే స్థానము దగ్గర, వాయులింగము శ్రీకాళహస్తిని వాయుస్థానమైనటువంటి కంఠస్థానమునందు ఈ పంచభూత స్థానముల యందే అన్నిటినీ నిరూపిస్తారు గురువులు. ఈ పంచభూత స్థానాలకే శమంత పంచక మడుగులు అని పేరు. అంటే సూతుణ్ణి శౌనకాది మునులు ముందు మాకు శమంతక పంచమడుగులను గురించి వివరించింది, తర్వాత భారతము చెవుదురు గాని అన్నారు. పంచభూత స్థానాలకే శమంత పంచక మడుగులు అని పేరు. మడుగు అనగా లోతుగా దిగునది అని అర్థము. మనం ఏ మడుగులో దిగి ఉన్నామో తెలుసుకోవచ్చు దీని ద్వారా. ఇలా దేవరహస్యాల్లో పంచభూత స్థానాల గురించి ఈరోజు వివరించటం జరిగింది. ఇంకో భాగం నెక్స్ట్ చెప్పుకుందాం.